Welcome to Bittusmiley videos. ఈరోజు నేను మీకు దొండకాయ కర్రీ ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ ఆవాలు, ఆవాలు అనేవి చిటపటలాడిన తర్వాత వన్ టీ స్పూన్ జీలకర్ర. జీలకర్ర కొంచెం ఫ్రై అయ్యాక అందులోనే ఉల్లికాడలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లికాడల్ని దోరగా వేయించుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని కొంచెం వేగేలా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన వాటిలో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మాడిపోతుందండి. అంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా ఎలా ఫ్రై అయిందో. ఇప్పుడు దీంట్లోకి టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి సన్నగా కట్ చేసిన దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. నేను పావు కేజీ దొండకాయల్ని తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా దొండకాయ ముక్కలన్నీ వేసిన తర్వాత అంతా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. మూత అనేది ఇట్లా ప్లేట్ లాగా ఉండేది చూసుకోండి, ఎందుకంటే ప్లేట్ మీద కొన్ని వాటర్ పోయడం వల్ల కింద దొండకాయలు అనేవి మాడిపోకుండా ఉంటాయి. స్టవ్ సిమ్లో పెట్టి దొండకాయల్ని ఉడికించుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో. అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకోవడం వల్ల దొండకాయలు త్వరగా ఉడికిపోతాయి. దొండకాయలు మామూలుగా ఉడకవండి, అందుకే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే వాటర్ ఉన్న ప్లేట్ని మూత పెట్టుకోవాలి. స్టవ్ సిమ్లోనే ఉంచుకోవాలండి. మరొక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి అందులో రెండు మీడియం సైజ్ టమాటాలని సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇలా టమాటా ముక్కల్ని ఇందులో వేసుకొని అంతా కలిసేలా ఇలా కలుపుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇలా అంతా కలుపుకున్న తర్వాత అదే వాటర్ ఉన్న ప్లేట్ని మూతలా పెట్టుకోవాలండి. కర్రీ అయిపోయేంత వరకు కూడా అదే ప్లేట్ పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలిసేలా కలుపుకోవాలి. చూసారా కర్రీ ఎలా ఉందో. వాటర్ ఉన్న ప్లేట్ పెట్టుకోవడం వల్ల కర్రీలో వాటర్ ఊరుతాయండి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ముందుగా మనం దొండకాయలు ఉడికించేటప్పుడు వేసుకున్నాం కాబట్టి ఎక్కువ వేసుకుంటే కర్రీ తినలేమండి. ఎప్పుడైనా ఉప్పు క్వాంటిటీ అనేది చూసుకొని వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. రెండు నిమిషాలు అయ్యాక మూత తీసేయాలి. చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎలా ఉడుకుతుందో. ఇప్పుడు దీంట్లోకి టీ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా కలుపుకోవాలి. మ్యాక్సిమం కర్రీ ఎండింగ్కి వచ్చేసిందండి. ఇలా అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ ఉండండి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలండి. ఇలా వాటర్ ఉన్న ప్లేట్ పెట్టడం వల్ల కర్రీలో సూప్ కోసం వాటర్ పోసుకోవాల్సిన అవసరం లేదండి. ప్లేట్లోని వాటరే కిందికి ఎగ్గుతాయి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడాలండి. చూసారా కర్రీ ఎలా రెడీ అయిందో. ఆయిల్ అంతా పైకి తేలుతూ ఉంటుంది. అంతే అండి, కర్రీ దొండకాయ కర్రీ రెడీ. చూసారా ఫ్రెండ్స్, కర్రీ ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. మీరు కూడా తప్పక ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. కర్రీ చేసే టైంకి నా దగ్గర కొత్తిమీర లేదండి, అందుకే వేసుకోలేదు. అంతే, దొండకాయ curry ready. Thanks for watching.